హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. అవ్వ కొత్తగా వచ్చినారు కదా, మునియమావ. మునియమావకి తినే భోజనం తట్ట అంతా ఇచ్చేస్తాము. ఏమేమి ఇస్తా ఉంటాము చూడండి. భోజనం తట్ట తినేదానికి, బ్రష్లు వేసుకునేదానికి, టిఫిన్ బాక్సు స్వీట్ ఏమైనా వేసుకునేదానికి, ఇది రసము ఏమైనా స్వీట్ వేసుకునేదానికి, టపర్ ఇది డబల్ కోటింగ్ గ్లాసు, కాఫీ అంటే అయితే మజ్జిగ అంత వేసుకునేదానికి, సోపు, బట్టలు ఉతికే సోపు, బ్రష్, ఆరు తలకు పెట్టుకునే నూనె, పేస్టు, ఇది వచ్చేసి తాంబూలం తట్ట, ఇది బ్రష్ అవుకి, ఇన్ని అవుకి కొత్తగా ఇచ్చిన అవుకి. ఇది అంత పెట్టుకునే ఒక బుట్టి.
అనుడు రాసి పెడతాను.
అమ్మ దీంట్లో పెట్టుకోమా, అంత దీంట్లో లగేజ్ పెట్టుకో, అంత ఒకటి ఒకటి లేసుకో లేసుకో.
పెట్టుకోండి మా దాంట్లో అన్నీ.
నిదానం నిదానం నిదానం.
నిదానం నిదానమ్మా.
నువ్వు అట్లంటే వాళ్ళిద్దరిని తెచ్చి చేర్పించా అక్క ఏమి అనలేదా?
ఇప్పుడు భోజనానికి వచ్చినప్పుడు ఇది తాంబూలం తట్ట, గ్లాసు ఎత్తుకోవాలమ్మా.
ఆ అప్ప అమ్మని ఇద్దరిని, వీళ్ళిద్దరిని మీ కూతురు తెచ్చి చేర్పించింది. మీ కూతురే కదా, మీ కూతురే కదా తెచ్చి చేర్పించింది నువ్వు.
ఈ గ్లాసు
చూడు, ఆ బిడ్డ మా వాళ్ళు ఏడలేదే.
గ్లాసు కాఫీ తాగేదానికి జోరు పోతుండారు కదా వాళ్ళు.
మజ్జిగ అంతా.
తాతకి అవ్వ అవ్వకి తాత ఉండాడు కదా.
ఇది ఫ్రెండ్స్ కొంచెం
చెప్తా
ಹಂಗೆಲ್ಲ ಹಂಗೆಲ್ಲ
కూర్చోమా.
అవ్వ అవ్వకి బెడ్ ఆడిచ్చిండారా?
ನೋಡ್ಕೊಂಡು
బెడ్ అది నీ బెడ్, నీ బెడ్ దగ్గర ఎత్తుకోపోమ్మా. ఇది నీ బెడ్ దగ్గర ఎత్తుకోపో.
బెడ్
ಮಂಜು, ನೀನು ಅಲ್ಲೇ ಕುಂತ್ಕೊ, ನೀನು ಹೋಗ್ಬೇಡ, ನೀನು ಅಳ್ತೀಯ.
నా బాటిల్ మా అమ్మమ్మ బాటిల్
బాటిల్ బాటిల్ తీసుకుని పేరు రాసేయండి అత్తమ్మా ఇన్సల్లా.
పేరు మార్కర్ లేదు, మార్కర్ రాయిస్తాం ఇందా.
అవునా? సరే అన్నకు రాస్తామ్మా.
మంచం కింద పెట్టుకో.
పైన ఇంకా పెట్టరు, పైన ఇంకా పెట్టు. పైన ఇక్కడ బ్యాగ్ ఎత్తి లాస్ట్లో పెట్టి.
అబ్బా
అవ్వ ఈ బెడ్ అన్న అవ్వ అయితే ఇక్కడ బెడ్ సెలెక్షన్ చేసుకున్నారండి.
అదేమ్మా, ఇటు పైన ఇంకా పెట్టండి.
ఇడ్సుకోందా
ఆకలి ಇದ್ದಾವೆ ನೀನು.
అవ్వ అయితే ఇక్కడ బెడ్ సెలెక్షన్ చేసుకున్నారండి.
ప్లేస్ తోలుతాము.
జాగా ఉంది కదా, ఒకటి.
ఏం కామాక్షమ్మ, ఏం చేస్తున్నామ్మా?
అక్కడుండే పెట్టుకుంటే.
అలాగే మన ఆశ్రమం గురించి ఒక కామెంట్ చేయండి.
అన్న కొంచెం పెట్టడం సరిగ్గా చేయిస్తాము యాపకి ఇయ్యాల అనేసి.
ఎలా నడిపిస్తున్నాము, మన ఆశ్రమం ఎలా ఉంది, అవ్వ అవ్వ తాత వాళ్ళంతా ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. అవ్వ అయితే ఇక్కడ బెడ్ సెలెక్షన్ చేసుకున్నారు. ఎండింగ్ చెప్పండి అత్తమ్మ.
కోలార్ మా కోలార్.
ಕೋಲಾರಮ್ಮ.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.